So శరీరానికి ఆరోగ్యం మనసుకి ప్రశాంతత కావాలి అని అంటే ఎక్కడికెట్కో వెళ్లాల్సిన అవసరం లేదండి ఇలా హ్యాపీగా గా ప్రకృతి చుట్టూ ఉంటే అద్భుతంగా ఉంటుంది కదా వెల్కమ్ టు ఐ డ్రీమ్ నా పేలుంబిని ప్రజెంట్ అయితే నేను లో ఉన్నాను మన ట్రెడిషనల్ హీరోర్ ఆంజనేయ రాజ్ గారి హర్బా వ్యాలీకి వచ్చేస్తానమాట సో ఇక్కడ ప్రతి ఒక్క మొక్క చెట్టు వేర్ల దగ్గర నుండి ఆకులు అలాగే కాయలు పండ్లు ప్రతి ఒక్క దానికి కూడా మంచి మెడిసినల్ వాల్యూస్ మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి సో ఏ చెట్టు ఎలా ఉపయోగపడుతుంది మనకు ఏ పార్ట్ ఆఫ్ ద ప్లాంట్ మనము ఏ డిజార్డర్స్ కి డిసీజెస్ కి ట్రీట్ చేయడానికి యూజ్ చేస్తూ ఉంటారు అవన్నీ కూడా తెలుసుకుందాం సో మన ఆయుర్వేద శాస్త్రంలో ఏం చెప్తున్నారు అవన్నీ కూడా ఆయన నోట్ నుండి క్లియర్ గా తెలుసుకుందాం కాసేపట్లో అంతా జాయిన్ అవబోతున్నారు ఆంజనేయ రాజ్ గారు ఆయనతో మాట్లాడదాం లెట్స్ ఎక్స్ప్లోర్ ఎవ్రీథింగ్ సార్ ఇది అక్కడ లోపల ఉంటే తీసుకొచ్చాను ఏం మొక్క దీని వల్ల ఔషధ గుణాలు ఏంటి ఇది అక్కల కర్ర అంటారమ్మా అక్కల కర్ర కర్ర అని కూడా అంటారు సాంస్క్రిట్ లో దీని వేరు మాత్రమే వాడతారమ్మా ఈ మొక్క ఏ విధంగా ఉపయోగపడదు ఓన్లీ రూట్ అండి ఈ రూట్ మట్టికి వాడుకోవాలి దీనికి తిమ్మిర చేసి గుణం అవుతుంది అమ్మా తిమ్మిరెక్కుతుంది సపోజ్ ఈ రూట్ మీరు ఇప్పుడు నా నోట్లో పెట్టుకుని నదిలేరు అనుకోండి నోరంతా అవుతుంది అనమాట నమ్ముగా తయారు ఇది అలా పెట్టుకుని నవలడం వల్ల ఏమవుతుందంటే మీ పిప్పి పంటలో ఉన్న పురుగులు అంటే మీ యొక్క చిగుర్లు ఇగురులు అంటాం కదా గమ్స్ ఆ గమ్స్లో ఉన్నాయి కానీ పండ్ల మధ్యన ఉన్నాయి కానీ పండ్ల లోపల ఉన్న పురుగులు అవన్నీ చనిపోయి బయటకు వచ్చేస్తాయి క్రిమిని చంపటంలో ఒక అద్భుతమైన ప్రక్రియ చేస్తుంది వేడి చేస్తుంది ఇది బాగా పెరాలసిస్ వాత వ్యాధులు అంటే ఒకటని చెప్పలేము అమ్మా ఒక యాభై అరవై రకాలకు ఉపయోగపడతాం లివర్ ప్రాబ్లమ్స్ తగ్గిస్తుంది స్కిన్ ప్రాబ్లమ్స్ తగ్గిస్తుంది దీన్ని చూర్ణాన్ని అనేక రూపాల తీసుకుంటాం ఓకే ఈ అక్కల కర్ర యొక్క వేరు యొక్క చూర్ణాన్ని లేహియాల్లో కలిపి కూడా వాడతారు నరాలకి శక్తిని ఇవ్వడానికి నరాలని స్టిమ్యులేట్ చేయడానికి ఆస్తమా మీద పనిచేస్తుంది కాఫ్ మీద పనిచేస్తుంది కోల్డ్ మీద పనిచేస్తుంది లివర్ మీద పనిచేస్తుంది రక్తశుద్ధి చేసి హృదయం అంటే మనకి హార్ట్ ప్రాబ్లమ్స్ ఏ అయితే ఉన్నాయో ఆ గుండె వ్యాధులు అన్నటి నుంచి చక్కగా మనల్ని కాపాడుతుంది ఓకే అలాగా ఒకటి రెండు సయాటికా అంటాం కదా మనం ములుగు నెప్పి అంటాం ములుగు అంటే ఈ ఎముకం ఈ సయాటిక అనేది ఎన్ని రకాల వ్యాధులు ఎన్ని రకాల వైద్యాలు చేసినా తొందరగా తగ్గదు వాత వ్యాధుల్లో ఒకటండి అది సయాటిక అనేది ఆ సయాటికా నొప్పి తగ్గించే గుణం ఈ వేరుకుందాం ఓకే ఇది బాగా జాగ్రత్తగా సండే తీసి దీన్ని పాల ఆవిరి మీద ఒకసారి ఉడకబెడితే శుద్ధి శుద్ధయిన తర్వాత దీన్ని చూర్ణం చేసుకుని ఆ చూర్ణాన్ని డైరెక్ట్గా తీసుకోవచ్చు పాలతోటి తీసుకోవచ్చు దీంట్లో నియర్లీ నేను చెప్పాను కదమ్మా ఒక యాభై రకాల వ్యాధులను తగ్గించే గుణాలు అక్కలకర్ర దీని యొక్క చూర్ణాన్ని త్రికటిక చూర్ణంలో కలిపి తేనెలో కలిపి ఉదయం సాయంత్రం నాకితే ఆస్తమ క్రానిక్ ఆస్తమ కూడా తగ్గుతుంది ఓకే అదేవిధంగా ఇది ఏ భాగం అయితే వీక్ అయిందో సపోజ్ పెరాలసిస్ వచ్చింది మీకు ఒక లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ వీక్గా ఉంది సరిగ్గా పనిచేయట్లేదు అప్పుడు దీన్ని ఏం చేస్తారంటే ఆముదంలో కలిపి కానీ నువ్వుల నూనెలో కలిపి కానీ ఈ చూర్ణాన్ని బాగా నూరి పచ్చివేరి అయితే బాగా పనిచేస్తుంది అప్పటికప్పుడు నూరి కనుక రాస్తే మంట పుడుతుంది మంట పుట్టి కొంచెం ఎర్రబట్టడం కూడా జరుగుతుంది అటువంటి అప్పుడు కడిగేయాలి అన్ని స్కిన్లకి సూటబుల్ కాదు పూర్వం అయితే అందరికీ వాడేవారు ఇప్పుడు మనిషిలో ఆ శక్తి అనేది తగ్గింది కాబట్టి రకరకాల కెమికల్స్ మనం ఆహారంలో తింటున్నాం కాబట్టి ఎవ్రీ పర్సన్ యొక్క నేచర్ మారిపోయి మామూలుగానే పెర్సన్కి పెర్సన్కి నేచర్లో సంబంధం ఉండదండి కానీ సెన్సిటివ్నెస్ అనేది పెరిగిపోయింది స్కిన్లో రకరకాల బ్యూటీ ప్రోడక్ట్స్ వాడడం వల్ల కానీ నిల్వ పదార్థాలు తినటం కానీ జంక్ ఫుడ్స్ తినటం అనేక కెమికల్స్ స్ప్రేయింగ్గా వాడిన మన ఆహార పదార్థాలు తినటం వల్ల ప్రతి దేనికి ఏ బాడీ రియాక్ట్ అవుతుంది అనేది అర్థం అవట్లేదు దానివల్ల దీన్ని ఏంటంటే ఆ ఎర్రబడిన వెంటనే తీసేయాలి ఎప్పుడైతే మీరు ఆముదంలో కలిపి రాశారో అప్పుడు కొంచెం వేడి ఎక్కుతుంది ఆ పార్ట్ ఓకే వేడి ఎక్కడం వల్ల బ్లడ్ ఫ్లో అనేది పెరుగుతుంది బ్లడ్ ఫ్లో పెరగడం వల్ల పెరాసిస్ వల్ల బ్లడ్ ఫ్లో తగ్గిపోవడం కానీ అవయవానికి స్పర్శ తగ్గడం కానీ ఇటువంటి కూడా రాదు కదా స్ట్రెంగ్త్ రావడంలో కానీ అన్నిటిలోని ఈ యొక్క చూర్ణం పనిచేస్తుందండి పూర్వకాలం దీన్ని ఏం చేసేవారంటే బాగా నూరి బిళ్ళగా చేసి వీటితోటి రక్ష అని వేసేవారు అమ్మ పూర్వం పల్లెటూరులో మీరు పూర్వీకులను చూస్తే ఇక్కడ చిన్న బొట్టు లేక మచ్చ ఉంటుంది అన్నమాట అది ఇలాంటి మూలికలతోటి చేసిన మచ్చమ్మ ఇది కాని చిత్రమూలం అని ఉంటుంది ఆ చిత్రమూలం మూలిక యొక్క ఆకులు నూరి కట్టినా కూడా పుండి పడిపోతుంది పుండుపడి అక్కడ స్లోగా ఒక మచ్చ లాంటిది ఏర్పడుతుంది అనమాట ఆ పుండు పడినప్పుడు ఆ మచ్చ ఏర్పడినప్పుడు ఆ పుండి పడినప్పుడు ఇక్కడ ఉన్న స్టిమ్యులేట్ అయ్యి నరాలు ఇక్కడ ఏదైతే ఉందో చెడు అది పోతుందనమాట దీన్ని మనం యాక్చువల్గా ఏ అంటాం దాన్నే గురుస్థానం అంటాం దాన్ని మహద్ యోని అంటాం దాన్నే బ్రహ్మయోని అంటాం దాన్నే రామద్వారం అంటాం ఇన్ని పేర్లు ఇక్కడ ఉంటాయి ఇది తరుడై శివుడికే కాదు తొరిడై అందరికీ ఉంటుంది అందుకని స్త్రీలు మీరు బొట్టు అక్కడే ఎందుకు పెట్టుకున్నారు ఆ బొట్టు అనేది ఎందుకు పెట్టుకుంటారు అంటే మొహం అంక చూసినప్పుడు అందరి కళ్ళు ఒక విధంగా ఉంటాయి కొందరు కళ్ళల్లో కొన్ని విచిత్రమైన అద్భుతమైన శక్తులు ఉంటాయి వాళ్ళు ఎక్కువసేపు మీ వంక చూడడం వల్ల ఏమవుతుందంటే మీ యొక్క తేజస్సు వాళ్ళకి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవడం వల్ల మీకు అనేక వ్యాధులు రావడానికి కూడా కారణం వస్తుంది అటువంటి వాటి నుంచి బయటపడడం కోసం బొట్టు అనేది మనకి సనాతన ధర్మంలో ఉండాలి అంత చిన్నది పెట్టుకోకూడదు కొంచెం కనబడిలో పెట్టుకుంటే ఆ దృష్టి అనేది దాని మీదకి వెళుతుంది కాబట్టి ఆ దృష్టి మారడం వల్ల కొన్ని చెడు చూపుల యొక్క ప్రభావం మీ శరీరం మీద పడకుండా మీరు ఆరోగ్యంగా ఉండడం కోసం అక్కడ బొట్టు పెట్టకుండా ఆ థరుడై అనేది ఏదైతే ఉందో అది యాక్టివేట్ అవడం వల్ల మీ శరీరానికి అద్భుతమైన శక్తి వచ్చి అనేక వ్యాధుల నుంచి మీరు బయటపడడం కోసం అక్కడ ఇలాంటి మూలికలతోటి రక్ష అనేది ఏర్పాటు చేసి ఓకే అదే బొడ్డు దగ్గర ఉన్న వ్యాధుల వల్ల మన శరీరంలో బొడ్డు దగ్గర మూడు నాళాలు ఉంటాయమ్మా తల్లి గర్భంలో మనం పెరిగిన నాళ్ళు ఆ మూడు నాడుల వల్లే మనం బతుకుంటాం తల్లి తీసుకున్న ఆహారమే మనకు అందుతుంది తల్లి తీసుకున్న గాలి మనకు అందుతుంది బిడ్డ యొక్క ఊపిరితిత్తులు బయటకు వచ్చేదాకా పని పనిచేస్తే కనుక ఆ శిశువు గర్భంలోనే చనిపోరు ఎందుకు అంటే వాళ్ళు కేచరి ముద్ర అంటమ్మా యోగ శాస్త్రంలో బిడ్డ యొక్క నాలిక రంధ్రాల్లో అడ్డంగా ఉంటుంది అడ్డంగా ఉండి ఉమ్ము నీటిలో పెరుగుతుంది కదా శిశువు మీరు స్త్రీలు కాబట్టి మీకు బాగా తెలవాలి ఆ ఉమ్ము నీటిలో ఉన్నప్పుడు శ్వాస తీసుకుంటే ఆ ఉమ్మిరు ఊపిరితిత్తుల్లో ఆ శిశువు చనిపోతాను అందుకు శిశువుకి ఊపిరితిత్తులనే పనిచేయవమ్మ బయటకు వచ్చేదా అప్పుడు దాకా సుషుమ్నాడి ఏదైతే ఉందో ఎడ పింగళ ఎడ ఎడముక్కు కుడిముక్కు వెన్నుపూసలో ఉన్న మూడవ నాడి సుషుమ్నాడి ఆ నాడిలో తల్లి ఆధారంతో ఒక ప్రాణం పైకి కిందకి తిరుగుతూ ఉంటుంది కాబట్టి ఆ శిశువు బతికొంటాం బయటకు వచ్చాక ఆ ముక్కు రంధ్రాలకు అడ్డంగా ఉన్న నాలికి కింద పడిపోయి ఈ రెండు ముక్కులతోటి శ్వాస తీసుకోవడం మొదలు పెడతాం ఆ ఆ ఏదైతే నీరు ఉందో ఆ నీరు ఎలా ఉంటుందమ్మా తెల్లగా ఉంటుంది కదా నారం అంటే శాంస్కృతిలో నీరు అమ్మ ఏదైతే కేసరి ముద్రతోటి కూడి ఉన్న శిశువు సమాధి స్థితిలో తల్లి గర్భంలో పెరుగుతుందో స్థితిలో ఉంది ఆ శిశువు అందుకు ఆ తల్లికి అద్భుతమైన తేజస్వం ఆ నారాయణుడు అంటే పాల సముద్రంలో లేడమ్మా తల్లి గర్భంలో పెరిగే శిశువే ఆ నారం అనే నీరు తెల్లగా ఉంటుంది కాబట్టి ఆ పాలు తోటి ఉన్న ఆ నీటిలో తేలియాడే శిశువే నారాయణ అంత శక్తి ఆ శిశువులో ఆ శిశువు బతుకుంటానికి కారణమైన తల్లి గర్భం నుంచి అంటే తల్లి పేగునే ఆ బొడ్డు ద్వారా లోపలికి వెళ్తుంది కాబట్టి ఈ బొడ్డు ద్వారా వెళ్ళిన మూడు నాడులే కోటాను కోట్ల నాడులుగా మీ శరీరం అంతా వ్యాపిస్తాయి ఆ నాడుల్లో ఉన్న దోషాన్ని పోగొట్టడానికి ఆ చిత్రమూలంతో ఇలాంటి మూలికలతోటి చుట్టూరు రక్ష అని చుట్టూరు అది అంటించమ్మా ఒక పేస్ట్ లాగా చేసి ఇలాగ సర్కిల్గా అంటించి పైన గొడ్డేసి కట్టేస్తే తెల్లారి సరికి పుండు పడిపోయారు ఆ నరాల్లో ఉన్న దోషాలన్నీ తొలగించి ఆ పిల్లవాడికి మళ్ళీ చనిపోయే వరకు పెద్ద అయ్యి ముసలు చనిపోయే వరకు అజీర్ణం కానీ పొట్టకి సంబంధించిన వ్యాధులు కానీ రాకుండా ఆ రక్ష అనేది వేసేవారు అంత అద్భుతమైన సైన్స్ మన ఆయుర్వేద మూలికల వెనకాల ఉంది ఎంత గొప్ప శాస్త్రం అసలు అంటే చనిపోయే వరకు అంటే అసలు నిజంగా చాలా అందుకనే దానికి పేరు ఆమె పెట్టారమ్మా రక్ష అంటే రక్షించేది దేని నుంచి వ్యాధుల నుంచి కొన్ని వందల మంది నాకు ఫోన్ చేసి అక్కల ఎక్కడ దొరుకుతుంది ఆ వేరు మీ దగ్గర ఉందా ఆ చూర్ణం దొరుకుతుందా అని నన్ను చాలా ఇబ్బంది పెట్టారు దయచేసి మూలిక దుకాణాల్లో దొరుకుతాయండి నా టైంను వృధా చేయకుండా ఖాళీగా ఉండి ఫోన్లు చేసి అది ఎక్కడ దొరుకుతుంది ఎలా దొరుకుతుంది మీరు పంపిస్తారా ఎక్కడ పండుతుంది ఇలాంటివి దయచేసి అడగొద్దండి మీరు మూలికా దుకాణాల్లో అన్ని చోట్ల దొరుకుతుంది కాబట్టి చక్కగా తెచ్చుకుని దాన్ని పాలావిరి మీద ఉడకబెట్టుకుని శుద్ధి చేసుకుని వాడుకోండి ఓకేనండి దయచేసి నాకు కాల్ చేయొద్దు నమస్కారం ఇష్యూస్ మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొద్ది పడేస్తాను లేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి అది నిజం కదా దాంట్లో ధైర్యం ఏంటి ఇది నెక్స్ట్ ప్లేట్ మార్చేస్తే తప్పు కదా యాజ్ ఆఫ్ నౌ వీఆర్ కంఫర్టబుల్ దిస్ అని నేను అనుకుంటున్నా రష్మిక గారిది మీది ఒకే ఊరు అంటే కదా నీ కోపం వచ్చిందంటే బాగా తిట్టేస్తారా తిట్టేస్తామండి నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టాను బిజినెస్ చేయాలనుకుంటే ఇట్ ఈస్ యాజ్ డిఫికల్ట్ యాజ్ రైడింగ్ అ టైగర్